యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు నారాయణపూర్ ఎస్పీ బాలుర హాస్టల్లో బస చేశారు. విద్యార్థులతో ముచ్చటించి విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్ మరియు పెన్స్ అందజేశారు. అనంతరం విద్యార్థుల వస్తువుల పరిశీలించారు. విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు, గురువులకు, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
ప్రతి నెల హాస్టల్కి రావడం జరుగుతుంది. హాస్టల్ నిద్రలో భాగంగా జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని అందరు తహసీల్దార్స్, జిల్లా అధికారులు అందరితో కలిపి ఎంపీడీఓస్ అందరం కలిసి కూడా ఈ హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని నేను జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి నెల ఒకరోజు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు నారాయణపూర్ ఎస్సీ హాస్టల్ రావడం జరిగింది. ఈ రోజు ఎస్ఎస్సి పిల్లలంతా కూడా ఎల్లుండి ఎగ్జామ్ కి వాళ్ళు చదవడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ జిల్లా కలెక్టర్ తరఫున వాళ్ళకి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి రాయడానికి ప్యాడ్, తర్వాత పెన్సిల్స్, పెన్ను కావాల్సినటువంటి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా ఆ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని, ఎక్కడ కూడా భయము లేకపోతే నేను రాయలేననేటటువంటి నెగిటివ్ ఆలోచన ఉంటే దాని ఇంపాక్ట్ ఎగ్జామ్స్ పై పడుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ జిల్లాలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి వేకప్ కాల్, అదేవిధంగా ఎస్ఎస్సిలో ఎవరైతే మనకి టాప్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి 70 నుంచి 100 మందికి సైకిల్ ఇస్తామన్నటువంటి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకుని ఒక పాజిటివ్ స్పోర్టివ్నెస్ తోటి తీసుకొని హెల్దీ కాంపిటీషన్ చదవాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఆ టాపర్స్ ఎలా ఉన్నా ఇప్పుడు 9th class చదివే వాళ్ళకి ఇది ఒక ప్రేరణ కావాలి. మనం ఇది మంచి మార్కులు సంపాదించి జిల్లాలో గుర్తింపు పొంది జిల్లా కలెక్టర్ ద్వారా సైకిల్ని పొంది వాళ్ళ తల్లిదండ్రులకు మంచి గౌరవం, సత్కారం పొందాలనేటువంటి ఒక ఆశయం అనేది 9th class విద్యార్థులు కూడా మొదలై వీళ్ళ యొక్క సమ్మర్లో హాలిడేస్ లో కూడా కొంత భాగం చదువు కేటాయించి 10th class యొక్క సిలబస్ ని కొంత పూర్తయ్యే విధంగా వారు కూడా చేయడానికి తోడ్పడుతుంది. దీనికోసమే ఈ కార్యక్రమాలను శ్రీకారం చుట్టాం. డెఫినెట్ గా మంచి మార్కులతోటి ఇక్కడ ఉన్నటువంటి